మళ్ళీ వచ్చినాక పూలు పెడతా, వాళ్ళతో పూలు తెత్తురా బిడ్డ అంటే నీవే కాస్తున్నా అనుకోని పూల బుట్టి చేతికి ఇస్తే వాళ్ళతోటి పాటికి పోతుంది చెల్లె. చెల్లె శివలీలదేవి పూలతోటకు పోతుంది కాదనావా. ఆ చెల్లె శివలీలదేవి ఆడపిల్లలతోటి పూల తోటకు పోయింది. ఇక మరిది ఒక్కడే ఇంటికాడ ఉన్నాడు. వదినే ఆకలి అవుతుంది, అన్నం పెడతా అంటే నేను మా అన్నం పెడతావా?
ఏంది అన్నమా? అన్నం మాగ పెడతా కానీ మరిది ఇగో మన బియ్యం బస్తా
ఓ
కుట్టు పెట్టి ఉన్నది,
ఇంట్లో మీ అన్న కుట్టు పెట్టి ఇంట్లో ఉన్నది.
కుట్టు ఇప్పుతేనే అన్నం వండుతా.
కుట్టు సీల్ తీస్తేనే అన్నం పెడతా మరిది.
ఓహో, బియ్యం బత్త కుట్టు ఇస్తే అన్నం పెడతావా?
కుట్టేసిన బస్తా.
వదినే రమ్మని అటువంటి బియ్యం బత్త కాడికి తీసుకుపోయి.
రామర్ది రావయ్యా ఇంట్లో బియ్యం బస్తాలు నెట్టేసిన బస్తాలకి వెళ్ళి కుట్టు ఇస్తే బియ్యం తీసి అన్నం వండి పెడతానన్నది. రావయ్య మరి దాని ఇంట్లోకి తీసుకొచ్చింది. మరి ఆ వదిన ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే కన్న తల్లి కంటే ఎక్కువ మధురం అనిపిస్తుంది పిల్లగానికి. మా తల్లేమో అటువంటి ఎక్కువ వచ్చిందా, మా వదిన తక్కువ వచ్చిందా, కన్న తల్లులు మాట్లాడుతుంది మా వదిన అనుకోని నమ్మిండు. ఇంట్లోకి వచ్చిండు పిల్లగాడు. వదినే బియ్యం బస్తాలు ఎక్కడున్నాయి వదినే అనగానే చెప్పుల తలుపులు వేసింది. తలుపులేసి ఎటువంటి గొల్లెము పెడుతుంది కాదు రావా.
వదినే తలుపు ఎందుకు పెడతాను వదినే? నెట్టేసిన భర్త కుట్టిపుదా అని తీసుకొని వచ్చినావు, తలుపు ఎందుకు పెడతాను వదినే?
తలుపు ఎందుకు పెడతానా వదిన అంటే ఏంటిది నీకు తెలుస్తలేదా?
నాకేం తెలియదు వదినే, నెట్టేసిన భర్త కుట్టిపుదరా అని తీసుకుని ఏ కథని నేను పడి వచ్చిన. భర్త తీయకముందే తలుపులు వేసిన, తలుపులు ఎందుకు వేసినావు నాకేం ఎరక
తలుపులు ఎందుకు వేసిందయ్యో అయ్యో నా ప్రాణం అంతా నిండు చూస్తే కలుకు కలుక్కు అంటుందయ్యా ఓ పిల్లగా నాకు. అయ్యా ఆగు అటువంటి నీ అన్నను పెళ్లి చేసుకొని నేను ఏ కొడుకుల కన్నా ఏ బిడ్డల కన్నా నీ అన్న ముసలోడు నేను పడుసుదాన్ని.
వదినే.
నీ అన్నకు నాకు ఎక్కడ సెట్ అయింది, మన ఇద్దరికి సూపర్ సెట్ అయింది. ఓ పిల్లగా నచ్చిన మొగోడికి ఇచ్చిన దాలు, ఐసు గల్ల మొగోడు కన్ను కొట్టిన దాలు, మనుషుల పడ్డ మొగోడు మందులు కనబడ్డ దాలు, కోరికల పడ్డ మొగోడు కొంగు పట్టిన దాలు. నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యనయ్యా. ఓ రాజా రా రా కౌగిలిచే రా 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 దొరా రంగేలి పాయమ్ము నీదేనురా.
వదినే
రా రాకౌగిలితే రా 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 దొరా, నా రంగేలి పాయంబు నీదేనురా. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, నా సెలికాడ నా మగధీర నీకింత దిగువేలరా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నాయి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, ఎదలో నా లయలన్నీ జుమ్మన్నాయి. ఓ బిత్తిరి ఆగే. చిరిగాలి వీసింది మన కోసమే, నా చెలి సైగా చేసింది నీ కోసమే.
అదిగో తిరిగాలి విసిరింది మన కోసమే, ఈ సై సైరా చేసింది నీ కోసమే.
మనసు అందుకో నన్ను మనం ఆడుకో,
అదిగో మనసందుకో నన్ను మనం ఆడుకో,
నా మనసు అందుకో నన్ను మనం ఆడుకో.
మనసందుకో నన్ను మనం ఆడుకో.
నా సెలికాడ నా మగది,
ఓహో అలలలలలల.
అటే ఆనే ఉన్నది మా చెల్లి, అటే పో.
నా సెలికాడ నా మగధీరా నా బాహుబలి నీకింత దిగువేలరా.
ఓహో రంగేలి పాయంబు నీవేనురా.
ఆ రావు రావు పిలగో పిలగా, రావయ్యా పిలగా పిలగా, నా మనసంతా నీ మీద పిలగా,
రావు రావు పిలగా పిలగా, రావయ్యా పిలగా పిలగా,
వద్దు వదిలే
నా కోరికంత నీ మీద పిలగా, నా కొంగన్న వట్టు పిలగా,
కోరిక నీ మీద పిలగా, కొంగన్న పట్టు
వదిలే,
నా కోరికన్న తీరు పిలగా.
పిలగా, కోరిక నీలో పిలగా,
ఇయ్య వద్దు వద్దు వదిలే వదిలే,
అద్దు వద్దు వదిలే వదిలే,
వల బుద్ధి కాదు వదిలే,
మన బుద్ధిగానే వదిలే,
కొడుకులు లేకున్నా వదిలే, కొడుకు లెక్క కాదు వదిలే, నన్ను సాదుకున్నావమ్మా వదిలే,
కొడుకులు లేకున్నా వదిలే, కొడుకు లేకున్నాను వదిలే, రాకున్నావమ్మా వదిలే,
కన్న తల్లి లెక్క వదిలే, నువ్వు ఉన్నవమ్మా వదిలే, కొడుకు లెక్క వదిలే వదిలే, నేను ఉన్నానమ్మా వదిలే, ఇయ్య పాపం పాపమో వదిలే,
కన్న తల్లి లేక వదిలే, నువ్వు ఉన్నవమ్మా వదిలే, కొడుకు లేక వదిలే వదిలే, నేను ఉన్నానమ్మా వదిలే, పాపం పాపం వదిలే,
పాపం పాపమే వదిలే,
పాపం పాపం
పాపం ఎక్కడిది పిల్లగా,
పాపమెక్కడిది పిల్లగా?
పాపానికి మన ఇంటిలా పత్తి గింజల పోలు పిల్లగో,
పాపానికి మన ఇంటిలో అతికి పోలు ఉన్నాయో దోషం దోషమే వదిలే
దోసం దోసము వదినే
దోషం ఎక్కడిది పిల్లగా,
వదినే.
దోషమెక్కడిది పిల్లగా?
దోషము లేదయ్యో పిల్లగా,
దోషము లేదయ్యో పిల్లగా.
దోషానికి మన ఇంటిలా దోశ గింజల పోలు పిల్లగా,
దోషానికి మన ఇంటిలో దోష పోలు పిల్లగా.
నువ్వే నాకు భర్తవు, నేను నీకు భార్యను. మీది మీదికి బట్టి మీది మీదికి వచ్చి పిల్లగాని రెక్క అందుకోని వదిలిపెడతలేదు. అప్పుడు పిల్లగాడు అనుకున్నాడు, నా వదిన నా తల్లి ఎక్కువ వచ్చింది, నా వదిన తక్కువ వచ్చిందా, ఇంటికి వదిన అంటే కన్న తల్లి తోడు సమానం, నా వదినకు నేను చేయించినట్టు అయితే నేను అటువంటి పాపం చేసినట్టు అవుతుందని పిల్లగాడు వదిన చేతులకి వెళ్ళి చెయ్యిని పిచ్చుకొని గిదగిద ఉరికి వచ్చి తలుపులను విడవకాల తోడి ఎగిరి తన్నిండమ్మా.
పిల్లగాడు శివసేన మహారాజు ఏడవ కాలుతో ఎప్పుడు ఎగిరి తలుపులు తన్నిండో. ఇయ్య అవ్వ సత్తిని రా సత్తినన్నాడు,
అవ్వ సతీ రో సతీ అన్నాడు,
అయ్య సత్తిని రా సత్తినన్నాడు.
అయ్య సతీ రో సతీ అన్నాడు,
పిల్లగాడు రో ఉరుకుతా ఉన్నాడు.
అయ్య రామ రామ రామ.
తలుపులు తన్నుకొని పిల్లగాడు ఏనాడు ఉరుకుతా అంటే వదిన పూలవాతి కళ్ళ చూసింది.
ఆ పిల్లగాడు ఊరికి ఉరుకుతా అంటే అటువంటి తలుపుల కాడికి వచ్చి పిల్లగాడు తలుపుల అవతల వదినే పూలవాతి లోపల ఇంట్లో ఆ వదిన వెనుక గుంజ, పిల్లగాడు బయటికి గుంజ. మరి పిల్లగాడు బయటికి గుంజ, వదిన ఇంట్లో రమ్మాని గుంజ. పిల్లగాని మీద ఉన్న లింగాల కాయిసెల్ల చేతులకు వచ్చింది వదిన పూలవతి చేతులకు. ఆ లింగాల కాయిసెల్ల వేయన మంచిది అని పిల్లగాడు ఉరికి అవతల పడ్డాడు. తాత కొడుకు ఇక నువ్వైతే వేనవు, నీ మీద ఉన్న లింగాల కాయిసెల్ల అయితే నా చేతికి వచ్చింది. ఆనవాలు నీ అన్న వచ్చినాక 1కి 2, 2కి 3, 7 ముచ్చట్లు ఎక్కించి చెప్పి ఉప్పును తీసి పప్పును పెట్టి పప్పు పలారం అంట వంచి పెట్టి నీ అన్న చేత నీ ప్రాణం తీపియపోతే నా పేరు పూలవతి కాదనుకుని మనసులో పెట్టుకున్నది. మనసులో పెట్టుకొని ఇంట్లోకి వచ్చింది. అటువంటి ఆ తల్లి చూడు పూలవాతి ఇంట్లోకి వచ్చిందా? ఇంట్లోకి వచ్చియా నా భర్త అయితే రాని, నా భర్త వచ్చినాక 10 ముచ్చట్లు ఎక్కించి చెప్తానని మనసులో పెట్టుకున్నది. ఈ పూలవతి సంగతి ఈ చోటు ఉన్నదా? మరి అటువంటి మాత్రం అనగా ఆ పిల్లగాడు బాధపడుకుంటా కలకల కలకల కన్నీళ్లు తీసుకుంటా మరి బడికాడికి పోతాండు. ఈ తోడబుట్టిన చెల్లె పూల తోటలో వేరే చెల్లె పూల అటువంటి పువ్వులు తెంపుకొని బుట్టలు పెట్టుకొని ఇంటికి వస్తాంది. మరి ఆ చెల్లె
మరి అన్నలు వచ్చేది ఓ బాట అయింది, పిల్లగాడు ఏదో బాట అయింది. పిల్లలు వస్తారని అన్నకేమెరుగా మరి ఒక కత్తిరిగా ఏలే రాజు ఎంత ఇద్దరు అన్నదమ్ములు జోడు పెద్ద పుల్లా లెక్క ఇంటికొస్తా ఉన్నారమ్మా. కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు బుక్కిట తెలివయాట. దబా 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 బాలభద్రరాజు సూరసేనరాజు ఇంటి ముందర ఏరవచ్చని అమ్మా. ఇంటి ముందర ఏరవచ్చే వరకు తలుపు కొల్ల వేసి ఉన్నది. దబా దబా ఇంట్లోకి ఏరవచ్చాను. మరి తలుపు పెడుతున్నా పిలుచుర్రు. ఇక తలుపు పెట్టింది ఎట్లా పిలుచుకుంటారు? కులవతి అద్దురా
అద్దురా అద్దురా మరిది, శివసేన రాజా వద్దయ్యా,
శివసేన
నేను తల్లిని,
నేను తల్లినయ్యా, నన్ను ముట్టుకోకయ్యా, నన్ను గిచ్చకయ్యా, నన్ను గిల్లకయ్యా, నా చెంప కొరకకు మరిది
నా చెంప కొరకకు మరిది.
నీ చెంప పాడువాడు
మరిది శివసేన రాజా మీ అన్న వచ్చి వాళ్ళు అవుతుంది మరిది, నన్ను ఇడిసిపెట్టు మరిది.
ఓ నేను
వదినంటే ఒక దేవత అనుకోవన్నయ్యా, కన్న తల్లి లెక్క అనుకోవాలి మరిది, మరిది శివసేన ఇడిసిపెట్టయ్యా.
కలవరిస్తుందా ఏంది? కలవరిస్తుందా ఏంది? మరి మా తమ్ముని కలవరిస్తుంది ఏందో అనుకున్నాడు.
కలవరిస్తాను.
పండుగ ఏందే ఓ మనిషి, నేను కాదే, నేనే.
మరి ఎవరు? ఓనాయ్యా,
లే లే లే, నువ్వు దూరం ఉండు.
నేను ఏమంటా చెప్పుకుంది కాదు అయ్యా.
ఏందే
ఓనాయ్యో,
నా వెనక చేస్తావు ఏంది?
పాడైంది.
ఏందంటే నువ్వేం చెప్పుకోవాలో చెప్పు.
ఇదో మీ తమ్ముడు
ఇగో మీ తమ్ముడు చూడు, ఇగో చీరంతా చింపి రైకంతా చింపి, ఇగో ఇగో దుడిగో దుడిగో నా చెంప చూడు అంత ఎట్లా కొరికిండో చూడిగో.
ఎవరు నీదా?
ఓ నీ చెంప పాడు తుమ్మమట్టు ముద్దించుకున్నట్టే కావచ్చు పిల్లగాని.
ఇగో వెయ్యి వాతలే చూడు వెనక అంత అంత చూడు ఎట్లా గిచ్చిండు అంత చూడు.
పట్టుకున్న వరిగింది రైకే.
రైకంత ఎట్లా వలిగిపోయింది. మా వదినే పూలవతి, మా అన్న ముసలోడే, మా అన్నకు నీకు ఈడు కలవలేదే, మా అన్నకు నీకు జోడు కలవలేదే, నీకు నాకు ఈడు కలిసిందే, నీకు నాకు జోడు కలిసిందే, నువ్వు భార్య వాళ్ళు ఉన్నవే, నేను భరతోలు ఉన్నానా అని ఓ గొర్రెల్లో గొర్రెపోతు లెక్కన మీద పడ్డట్టు, కొల్లల్లో కోడిపుంజు లెక్కన మీద పడ్డట్టు, అంత మీద పడి
దీని బలప దీని మా కలగిట్లా వచ్చిన అదే
అబ్బా నేను కుక్కలు గుంజగదనే అన్నాడే నిన్నట్లా.
నీ కల. మా తమ్ముడు ఏడున్నాడని నిన్ను చిగ్గుముగ్గులాడిండే. వాడు ఉన్నదో కాడా, నువ్వు కాడా?
ఇగో నేను సాటిగా ఆడదన్నా పట్టిగా గింత సందియలే తెలుసా?
మరి ఎవడన్నా వచ్చి ఈ పని చేస్తే మళ్ళీ మా తమ్ముని నేను పెడతాను అయింది.
లేదు, మీ తమ్ముడే వచ్చి ఇంట్లోకి వచ్చి, మీ తమ్ముని చదివించారట కదా, మీ తమ్ముడిని ఆడ ధర్మ స్కూల్ బల్లలో చదివించారటగా, మీ చెల్లెని మీ తమ్ముడిని గుమ్మడికి అంత బంగారం ఆడనే ఇచ్చిరట, 50 లక్షల రూపాయలు అక్కడనే ఇచ్చిరట
చదివిచ్చారట కదా ఆడ. నేను అద్దన్నా ఏడా గుమ్మడికాంత బంగారం.
50,000
కదా.
మీకెవరికా బళ్ళ నుంచి వచ్చి ఇంటికి వచ్చిర్రా?
మీ తమ్ముడు మీ చెల్లి వచ్చింది, ఇంటికి వచ్చిర్రు.
ఆహా
ఇంటికి వచ్చి ఇక మీ చెల్లె పూల తోటకాడికి పోయింది.
ఆహా.
మీ తమ్ముడు ఇక మా అన్నలు లేరానికి ఇదే సంద అని మా అన్న మీద వాడి ఇష్టమైనట్టు చేసిండు తెలుసా.
నీవేనవాడా గూట ఉన్నట్టు నువ్వు పరుపున్నట్టు ఏమైంది నీకు?
నేను సాత్కాలదాన్ని, నేను సాత్కాలదాన్ని.
నేను సాతకలేదని పట్టుగా సంధియలే.
నమ్మలేను నీ మాట, నీ మాట నమ్మలేను, నమ్మలేను నీ మాట.
నమ్మలేను నీ మాట, నీ మాట నమ్మలేను, నమ్మలేను నీ మాట.
నీ మాట నమ్మలేను, నమ్మలేను నీ మాట.
వదనంటే ఒక్క కన్న తల్లి అనుకుంటాడు నా తమ్ముడు. గట్లా అటువంటి అరాచకం పరాచకం ఆడటోడు కాదమ్మా. గిచ్చిండు గిల్లిండు అంటాను కానీ నేను నమ్మనే నీ మాట నమ్మను.
ఇగో ఇదంతా చూడు, ఇగో
వగలాడి వగలాడి మొగలెన్నడంటే తొలుగు బావతోడు తొమ్మండుగురు అంటావు.
ఓయ్యా మీ ఇంటి పక్క పోయి మా ఇల్లు. ఆగో నీ తమ్ముడు వచ్చి కొరుకుడు కాదు, ముద్దు కట్టుడు కాదు, నీ తమ్మునికి ఇదే లైన్ వేసింది.
నమ్మలేను నీ మాట, నీ మాట నమ్మలేను, నమ్మలేను నీ మాట.
నీ మాట అవధూట, నీ మాట నమ్మలేను.
నీ మాట నమ్మలేను, నమ్మలేను నీ మాట.
ఎన్న నమ్మినావు అంటారు.
ఎన్న నమ్మినావయ్యా నా మాట?
మరి నా తమ్ముడు నిన్ను ఇగ్గుముగ్గులాడంగా చూపిది గవా ఎవరున్నారే
గట్ల గట్ల అడుగు చెప్తా. గట్ల మాట్లాడితే ఓ సామెత ముచ్చట గట్ల మాట్లాడితే రకం ఉన్నది. నా తమ్ముడు మంచోడగా నువ్వే లంగవే, నువ్వే దొంగవే అంటే వీళ్ళందరూ ఏమనుకుంటారు? ఇగో ఇట్లా ఇగరా, ఇగో ఇట్లా అంటన్నా.
చెప్పారా? అదే ఏడుంటే కనబడతలేదా
ఇగో గిది గిది ఎవరిది చెప్పు, గిది చూడు, ఇగో గీ శాలువ ఎక్కడ చూడు అంటన్నా.
శాలువా? మరి ఈ శాలువా నీ దగ్గరికి ఎందుకు వచ్చింది?
ఈ శాలువ నాకెరికి ఎందుకు వచ్చిందంటే మీ తమ్ముడు ఆ శాలువా ఈ వదిలే, నువ్వు ఇది ఉంచుకోవే, ఇది నీకు మంచిగా ఉంటుంది అని ఆ శాలువ నాకు ఇచ్చి
అది నేను ఉంచుకోవే, నీకు మంచిగా ఉంటుంది. ఈ శాలువా తీసుకొని ముచ్చట పెట్టమన్నా.
ఆ శాలువ తీసుకొని ముచ్చట పెట్టు అనుకో మీద పడి ఆయన ఇష్టమైనట్టు చేసిండు తెలుసా?
నిన్ను కర్రె కుక్కలు గుంజాలే,
అందుకే ఎర్రై పని చేయ
ఎర్రై పని చేయి.
సేమ్ సేమ్.
దాని కలర్ అయితే దానికి సెట్ అవుతుంది.
అయితే ఎర్ర కుక్కలు కూడా పనిచేయాలి మరి.
పని చేయి.
గానంగా వస్తాను కదా, రెండింటికి పోతే రారి అయితే కానీ తమ్ముడు వచ్చి ఇష్టమైనట్టు చేసిండు తెలుసా?
మరి అవన్న కోపం రాదు, అక్కన్న కోపం రాదు, భార్య అంటే బహు కోపం అన్నారా అయ్యా. ఈ శాలువ తీసి చేతిలో పెట్టే వరకు నీవే అనుకున్నాడు. ఓరి తమ్ముడా శివసేన రాజా, ఓ చెల్లె శివ నీలదేవి చెల్లెలా, మీరు బడికి పోయి వచ్చినాక ఇక మీకు పెళ్లి పేరంటాం ఎత్త మా తల వీరి బరువు దిగిపోతుంది అనుకున్నా. తమ్ముడా మీ వదిన మీద కన్ను పెట్టి ముగ్గులాడిన వారా. వదినంటే ఎంత అటువంటి చూసినావా కన్న తల్లి సోంటిది అనుకోవాలి. నాది నారాయణుడా నారాయణ,
నారాయణ నారాయణ.
ఓ పాప పూలవాతి పూలవాతి.
ఓ బాబా పూలవాతి పూలవాతి పిల్లకాకి ఉండిల దెబ్బ తెలిసే అన్నారో తెలవకనే అన్నారో బామ. ఎంతైనా నాకంటే నేను ఏలు పెట్టుకుంటానా, నా తమ్ముడిని నేను చంపుకుంటానా బామ్మ. తెలిసో తెలియకనో నా తమ్ముడు అగో పిల్లకాకికే వెనక ఉండీల దెబ్బ తెలిసే అన్నాడో తెలియకనే అన్నాడా. మన కుక్క మన కాలు కరిచింది అనుకోవాలి.
అగో చూడు ఏమంటాడు. అగో మన కుక్క మన కాలు కరిచింది అనుకోవాలి, మన కడుపు నింపుకుంటే మన కాళ్ళ కానీ పడుతుంది. నలుగురు ఇంటే నా లోకాలు ఇన్నట్టే అద్దే నా తమ్ముని కానీ నిందే పెట్టకంటే నీ తమ్ముడు మంచోడు నేను చెడ్డదాన్నా అద్దు, నీ తమ్ముడే కావాలి, నీ తమ్ముడు కావాలన్నా నేను కావాలన్నా అంతే.
ఇంకెవడన్నా అయితే నువ్వే కావాలి.
నేనే కావాలి కదా, నేను కావన్నట్టయితే నేను చెప్పినట్టు ఇంటనో ఉంటా, లేకుంటే పోయి ఎవరి పెళ్ళి అవతల ఆ బాయిల పడి సత్తా, ఇక నీ పేరు విన్నే సత్తా, నల్లల బాయిల పడే సత్తా.
నల్లల బాయిల పడతావు. నల్లల బాయిల పడితే నువ్వు అచ్చి బాయిల పడితే నల్లల బాయిల పడితే వీళ్ళందరూ నీళ్లు కరువు అవుతాయి.
వీళ్ళందరూ నీళ్లు తాగద్దు, వీళ్ళ విన్న బదనాం పోవాలి, నేను నల్లల బాయిల దొరికి సత్తా. ఇక వింటావా నా మాట వింటానంటే నువ్వు పోయి నీ తమ్ముణ్ణి నీ చెల్లెను
ఇక తమ్ముణ్ణి చంపుతానన్నాడు.
అద్దు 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 అద్దు, నీ బాధ్యత నీ కాలు మొక్కుతా అద్దు.
ఓరి
దీన్ని పోయి
నీ చేత వాళ్ళ ప్రాణం తీసినట్టుగా అయితే ఆ పాపం నా కడుపు పట్టుకొని పీడించి ఇక మనకు పిల్లలు పుట్టారు, నాకు పిల్లలు పుట్టారు. ఇక నువ్వు చంపద్దు కానీ
నీకు పిల్లలు పుడతారు. ఓ నీ మీద మానవతి నువ్వు పిక్కలతోటి ఉన్నాయి అదే ముండ, నీకు పిల్లలు ఆడ పుడతారే?
నాకు పిక్కలతో గది నువ్వు ఎప్పుడు చూసినవే?
బాబా పిక్కలు కాదు, దానికి సంచే లేదు,
ఏం సంచిరా
గర్భ సంచే లేదు లంజకు.
నీకెవరికరా దాని సంచిలేని
ఓ దాని అవగారింటికైనా తీసేసిర్రు దాని. నీకు ఇప్పుడు రెండో సంబంధం, దాని ఫస్ట్ సంబంధం వేరే.
గర్భసంచి తీసేసుకొని ఓ చట్టు సంచి చేసుకున్న కాడికి దాని బొత్త పొరవడం ముందర బొత్తే పెరుగుతుంది ఎప్పటికి రోజుకింత.
అయితే కానీ నీ చేత వాళ్ళ ప్రాణం తీయకు. ఇక మనవులైతే కటికోళ్ళు ఉన్నారు కదా, ఆ కటికోళ్ళు పిలిపించి ఆ కనకలమ్మ బండకడ కరకర కరకర గొంతులు కోపి మన చేతికి మట్టి ఎందుకు అంటించుకోవాలి ఉన్నారు కదా పైన వాళ్ళు పైసలు ఇస్తే
మన చేతికి మట్టి ఎందుకు అంటించుకోవాలి?
శనగలు బుక్కి చేతి కడుక్కున్నట్టు.
శనగలు ముక్కి చేతులు కట్టుకున్నారు వేయాలి. ఓ వాళ్ళకి చెప్పి చెప్పి కానీ నీ చేత అయితే వాళ్ళ ప్రాణం తీయకు.
రాజులు చేసిన పాపం పురోహితుని కొట్టుకపోతుందట. మా పాపం మనకెందుకు కలగాలి? పానము
నాకు
పరగట్టి దుర్గల బారాజేవల్ల శిల శిల్లాని శివ కోసేవాళ్ళ కక్కాన ముక్కు కోసి కలతల్లి అనుకుంటా ముఖం చూడకుండా సనిపాయం కోసుకొచ్చే కులం. ఏమిరా కడికిలారనా తమ్ముని తీసుకుపోయి గొరగొర గొరగొర గుందుకుపోయి కారణాన్ని గట్ల కముదలి కొండల పానం వల్లాడమ్మా రావరా.
చంపు అన్నోడికి పాపం కానీ మాకెందుకు పాపం అని ఓ కటికీలు చూసినవా బారెడు బారెడు కత్తులు పట్టుకున్నారు.
మనకేం
మరి ఎటువాయ పొలగాడని తోపట్టుకొని వస్తా ఉన్నారు. ఈ పిల్లగాడు కత్తిరి కాడి వెడల కన్నం లేకుంటే మళ్ళీ ఇంటికి వస్తాడాట. ఆ పిల్లగాడిని అందుకున్నారే అమ్మా, మీ అన్నను కత్తిరి కాడికి వచ్చిండ్రా, నీ పానం దీవన్నారు, మీ వదిన నీ గుమగ్గులు అన్నమాట.
తండ్రి శివ శివ.
అయ్యో రామ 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 రామ. పిల్లగాన్ని గొరగొర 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 గుంజుకపోతా అంటే పూల వేయిన చెల్లె అందరు ఆడోళ్ళతో వెనుక మరి వస్తుంది. అయ్యలారా మా అన్నని ఎందుకు గుంజుకపోతాను, ఎటు తీసుకుపోతారంటే మేము వేయినాక మీ వదిన వీణ ఇగ్గు మొగ్గులు ఆడిందట, మీ అన్నను చంపు అన్నాడు అన్నారు. ఏమిరా అన్నా నీకు బుద్ధి లేదా, నీ జ్ఞానం లేదా, వదిన నేను ఎట్ల కన్నా పెట్టినామంటే చెల్లే నీ పాద సాక్షి నాకే పాపం తెలియదు అన్నాడు. వదినకు మన వీణ పదం ఏందనుకున్నావని అన్నా ఇంకా మన వీణ పదము లేదా వదినకు. కటికిలార మా అన్నను ఎక్కడ చంపుతారో నన్ను కానీ సంపూర్ణంగా నేను భూమి మీద బతకడానికి వీలు లేదు అన్నది. మరి పానము మీ అన్నం నీవంటే అగో అటువంటి నువ్వు కూడా అత్తనంటారవు. చెల్లెని గుంజుకున్నారు, తమ్ముని గుంజుకొని కానరాని గట్ట కంసరి కొండలకు తీసుకొస్తా ఉన్నారే అమ్మో. కొండలు కొండలు హిమాలయ పర్వతాలలో తీసుకొచ్చి ఉప్పు ఓసి కత్తలు మెత్తగా నూరుతున్నారు, నూనె ఓసి కత్తలు నున్నగా నూరిల్లు. బిడ్డలారా మీకు ఆత్మగల్ల చుట్టాలు ఎవరు ఉన్నారో మీ చుట్టాల బలగం బాంధుత్తా నా చేసుకొని మీ పానం తీస్తాము అన్నారు.
తండ్రి మా ప్రాణం పైన మాకు ఏ బాధ లేదు నాయన.
మాకు సావంటే సంతోషం ఉన్నది కానీ బతకంటే మాకు బాధ లేదయ్యా.
తీరి
ఇచ్చిన దేవుడు తీసుకపోంగా మాకెందుకయ్యా ఇంకా ఆలోచన అన్నారు. అరే రే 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 కటికీలు తలవారు చేతబెట్టి గిరగిర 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 తిప్పంగానే ఆ పిల్లగాళ్ళు ఏమన్నారు, ఓరు పరమాత్మ మా తల్లి గర్భాన్ని ఓడి కట్టినావు, మమ్మల్ని భూమి మీద ఆగరాదే కొద్దిగా ఆగు
కొంచెం ఆగు, అత్తారు అయిపోయింది అయిపోయింది ఆగు.
లేదు ఓరు పరమాత్మ
కలబోటు తెచ్చినట్టు. ఓ నీ కంచెన సాడు పోతాడు వండు డాలవుతలా.
ఓరి పరమాత్మ అటువంటి మా ఆయుష్ పోతే మాలోన జీవి నీలో నాయక పరుచుకోమ్మా అని పరమాత్మ దాడి చేసినప్పుడు మీ పానం పోవద్దు బిడ్డ అని తదలతోని చెయ్యి చూపిండట. కత్తులు గిరిగిరి గిరిగిరి తిప్పి ఒక్కసారి తలపండు నరుకుతే.
బండ మీద గడ్డపారెత్తి ఎట్లా చెంగు అని ఎగిరిపోతుందో ఖడ్గాలు ఎగిరిపోతాయి అని వాళ్ళ తల ఎగిరిపోతలేవు. ఎన్నిసార్లు నరుకుతే అన్ని పూలదండలు అయిపడతాయి పిల్లగానికి. బిడ్డ, నరమానుడు చేసిన తప్పు కింద భూతల మీద ఆకాశం చూస్తుంది, కానీ మీ అందు తప్పు లేదు.
నాయనా
కానీ బిడ్డ, పాప అత్తలైతే పాము గరవని, పుణ్య అత్తలైతే పులి కొట్టని, కానీ మిమ్మల్ని చంపి అంత ఓచ్యత మా దగ్గర లేదు. అని అడవిలో వదిలిపెట్టి కొండగొరిని పట్టుకున్నారు, కాకిని పట్టి కనుగులు తీసుకున్నారు, కొండగొరిని పట్టి రక్తం పట్టుకున్నారు. పూలవతి శాబంతి దేవి దగ్గరికి వచ్చి మీ ఆడబిడ్డను చంపినాం, మీ మరిదిని చంపినామమ్మా అని రక్తం కనుగురు ఉంచారు. ఈడవాసి మీ కోడి కూసిందని పూలవతి దేవి శాబంతి దేవి సంతోషపడతా ఉన్నారు.
అడవి లోపల ఇద్దరు పిల్లగాళ్ళే అమ్మా. ఓ చెల్లె శివనల దేవి పాపకారు వదనలు ఏమటి చెల్లె, ఏ రాజ్యమన్న ఏ దేశమన్న వెళ్ళిపోయి చెల్లె, అచ్చగల తీరు బుచ్చగల తీరు మనం బతికి పేరు కచ్చిరోళ్ళం కావాలి చెల్లె. మనం ఇంటికి పోయినట్టే అంటే ఎన్ని రోజులకున్నాం మన అన్నగాళ్ళు మన ప్రాణదీవాన్ని కటికొల్ల చేతి లోపల పెట్టారు. మన వదనలు ఏమట్టి చెల్లె, మనకింత కట్టం వచ్చింది చెల్లె. ఏ రాజ్యమని ఏ దేశమని వెళ్ళిపోయి బతుకుదామని చెల్లెని తీసుకొని చిన్నన్న శివసేన రాజు బయలుదేరి ఏ తీరు పోతా ఉన్నారేమి. సిరిగల్లా భారతదేశం
దేశం నా చెల్లె
ఏదో మన పోదామే శివనీలా.
నా చెల్లె
తిరగల్లా భారతదేశం నా తల్లి.
చెల్లాను తీసుకొని అన్న శివసేన అడవితో పట్టినాడు ఓ దేవా. అడవి బాట పట్టినా రఘురామా.
మన దేశం భారతదేశం నాన్న, అయ్యో మన రాజ్యం తెలంగాణ నాన్న.
ఊరు లేదు పల్లె లేదు ఉండవరకు ఇల్లు లేదు, మీద ఎండ కొట్టావట్టే నా చెల్లె. చెల్లె కింద కాళ్ళు కాలవట్టనే శివనీలా.
మన దేశం మన రాజ్యం తెలంగాణ అన్నయ్య.
మన జిల్లా భూపాల పెళ్ళి అన్న.
చెల్లె మీద ఎండ కొడుతుంది, కింద కాళ్ళు కాలుతుంది చెల్లె. కడుపుల కన్నం లేదు, కంటి విడిద లేదు, ఒంటికి సుఖం చెల్లె తల్లితోడా పుట్టినోళ్ళు
నా సెల్లే
ఇయా పెద్దమ్మలు మనకు లేరే నా చెల్లె.
మనకు లేరే నా సెల్లే
జిల్లా భూపాలపల్లి అన్నయ్య.
మండలం ఉంటే అట్లా అన్నయ్యా
తల్లితోడా పుట్టినోళ్ళు మనకు మేనమామలు లేకపాయనే నా చెల్లె.
అయ్యో మండలము టేకు మట్లే నాన్న. మన గ్రామము కరిమిల్ల పెళ్ళి అన్నయ్య.
ఓ చెల్లె శివనీలదేవి, ముందు చూడబోతే చెల్లె బాయి పాడు పడ్డది, వెనక చూడబోతే చెరువు పాడు పడ్డదే చెల్లెలా.
అన్నా
ఇక ఊరు లేదు పల్లె లేదు
నా సెల్లే
ఉండ ఇల్లు లేకపాయే శివనీలా.
నా సెల్లే.
గ్రామం కరిమిల్ల పెళ్ళి అన్నయ్య. మనము చెప్పేది ఒగ్గు కదా అన్నయ్య.
చెల్లెని తీసుకొని పిల్లగాడు ఉడుకుడుకు దుబ్బాలకి వెళ్ళి ఉత్తరేలకి వెళ్ళి పరిగి పొదలకి వెళ్ళి పడకుండా లేసుకుంటే ఏనాడు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వచ్చేతో వల్ల ఏనాడు బామావిడి చెట్టును కళ్ళ చూసిండు గా పిల్లగాడు శివసేన రాజు.
అన్నా అన్నా శివసేన రాజా అన్నా నడవబోదామంటే నడవ సాతన అయితే లేదే అన్నా, కడుపులో కన్నం లేదన్నా.
చెల్లె చెల్లె
అన్నా శివసేన రాజా, అక్కడ మామిడి చెట్టు కనబడుతుంది, ఆ చెట్టు మీద పండు తెంపిస్తారా అన్నా? పండు తెంపిస్తే నేను బతుకుతా కానీ లేకుంటే అడవి లోపల నా ప్రాణం పోతుంది రా అన్ను. ఓ అన్నా.
చెల్లె ఏడవ చెల్లె చెట్టు కిందికి పోదామని చెట్టు కిందికి ఏనాడు తీసుకొని వస్తా అంటే చెట్టు చుట్టూ నాలుగు చుట్టూ తిరిగిన కానీ చెట్టు చుట్టూ తిరుగుతా అంటే తెలుగుళ్ళు పట్టిన చెట్టే చెట్లే, చెట్టు కింద ఊల పెయ్యి పెడతారు చెల్లె, చెట్టు కింద పొయ్యి పెడతారు చెల్లె. చెట్టు కిందికి వచ్చి నాలుగు దిక్క చూస్తా అంటే చెట్టు కింద ఇవ్వలేరు చెల్లె. మరి చెట్టు ఎట్లా పుట్టిందయ్యా?